అప్పటికే తన విశాల సామ్రాజ్యంలో అన్ని ప్రాంతాల్లో ఒకటే చట్టం, ఒకే రకమైన ప్రమాణాలను అమలు చేస్తూ వచ్చాడు జూలియస్ సీజర్. అలెగ్జాండ్రియాలో సొసిజెనిస్ అనే గ్రీకు ఖగోళ శాస్త్రజ్ఞుని తన సామ్రాజ్యాన్ని అంతటికీ కూడా ఒకటే క్యాలెండర్ వచ్చేటట్టుగా ప్రతిపాదించమని కోరాడు చక్రవర్తి. సొసిజెనిస్ ఇచ్చిన ప్రతిపాదన కొత్తదేమీ కాదు. అప్పటికే 250 సంవత్సరాల క్రితం మూడవ టోలెమీ రాజు చెప్పినట్టుగా ఋతువులకు అనుసంధానం కావటానికి క్యాలెండర్లో ప్రతి 4 సంవత్సరాలకి ఒకరోజు కలపాలి అని చెప్పాడు. అంతే.
అబ్బో, అంత సులభమైతే బానే ఉండేది. రోమన్లేమో ఇంక్లూజివ్ కౌంటింగ్ చేసేవారు. ఈజిప్ట్లో అలా కాదు. ఆ కారణంగా రోమన్లు సోసిజేనిస్ ప్రతిపాదనను తప్పుగా అర్థం చేసుకుని ప్రతి 3 సంవత్సరాలకు ఒక లీప్ ఇయర్ రోజు కలపటం ఆరంభించారు. ఇదంతా బాగానే ఉంది, కానీ గ్రీకు నాగరికతతో ఈజిప్ట్ క్యాలెండర్లతో సంబంధం ఏర్పడేటప్పటికీ రోమన్లకు ఒక క్యాలెండర్ ఉండేది కదా. అది 304 రోజుల 10 నెలల లూనార్ క్యాలెండర్. మార్చితో ఆరంభమై డిసెంబర్తో అంతమయ్యేదది. అంటే డిసెంబర్ నుండి మార్చి వరకు 51 రోజులు ఏ నెలతో సంబంధం లేని రోజులు ఉండేవి. వారి మొదటి 4 నెలలేమో తమ రోమన్ దేవతలు మార్స్ పేరుతో మారిథూస్, విరిలిస్ పేరుతో యాప్రిలిస్, మయా పేరుతో మయూస్, జూనో పేరుతో జూనియూస్ ఉండేవి. ఆ తరువాత 5వ నెలకు 5 కాబట్టి క్వింటిలిస్, 6వ నెలకు 6 కాబట్టి సెక్స్టిలిస్, 7వ నెలకు 7 కాబట్టి సెప్టెంబర్, 8వ నెలకు 8 కాబట్టి అక్టోబర్, 9వ నెలకు 9 కాబట్టి నవంబర్, 10వ నెలకు 10 కాబట్టి డిసెంబర్, ఇలా పేర్లు. అదేమిటి ఇప్పుడు నవంబర్ 11వ స్థానంలో, డిసెంబర్ 12వ స్థానంలో ఉన్నాయి కదా అంటారా? అదెందుకు అర్థం కావాలంటే నుమా పొంపిలియూస్ అనే న్యూమరాలజీ పిచ్చి ఉన్న రాజుగారి దగ్గరకు వెళ్లాల్సిందే. సీజర్కు 600 సంవత్సరాల పూర్వం రోమ్ను ఏలిన ఈ రాజు ఆడ్ నంబర్స్ అంటే బేసి సంఖ్య లక్కీ కాబట్టి 30 రోజులు ఉన్న 6 నెలలన్నింటిలో నుండి ఒక్కొక్క రోజు తీసివేయమని, ఆ 6 రోజులు ఏ నెలకు అనుసంధానం కాని 51 రోజులకు కలిపివేయమన్నాడు. ఇప్పుడు ఈ 57 రోజులను 2 నెలలు చేయమన్నాడు. ముందు వెనక చూసి.